అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Super star Mahesh Babu dream role James Bond. కానీ తనని డ్రీమ్స్ లో చాలా మంది ఊహించుకునే రోల్ కృష్ణుడు. సూపర్ స్టార్ కృష్ణ వారసుడిగా లార్డ్ కృష్ణ పాత్ర వేస్తే పేరిపోతుందనే అభిప్రాయం అభిమానుల్లో ఉంది. కాకపోతే ఇప్పుడు సీన్ లోకి రామాయణం వచ్చింది. 1600 కోట్ల హెవీ బడ్జెట్ తో దంగల్ డైరెక్టర్ నితేష్ తివారీ తీసిన రామాయణంలో మొదటి బాణం విసరాల్సింది మహేష్ బాబునే. కానీ తను విల్లు పడితే తన చేతికి గుర్రాన్నిచ్చాడు డైరెక్టర్ రాజమౌళి. అసలే మొన్నొచ్చిన రామాయణం గ్లిమ్స్ పేలితే సౌండ్ తో పాటు కామెంట్ల రీసౌండ్ వచ్చిందని ఫిల్మ్ టీం బాధపడుతోంది. గ్రాఫిక్స్ కేక, కానీ అందులో రణ్బీర్ లుక్, తప్పుడు లెక్కల స్టేట్మెంట్ అన్ని మైనస్ అవుతున్నాయి. ఇలా ఆల్రెడీ డ్యామేజ్ జరుగుతుంటే సడన్ గా సీన్ లోకి సూపర్ స్టార్ మహేష్ బాబును తీసుకొచ్చారు. ఎందుకు? Take a look.
Super star Mahesh Babu చేయాల్సిన రామాయణం హిందీలో రణబీర్ కపూర్ చేశాడా? ఇదే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో రణబీర్ కపూర్ మీద నెగిటివిటీ పెరగడానికి, మహేష్ బాబు ఎందుకు ఈ పాత్ర చేయలేదనే చర్చకు భారీగా కారణమవుతుంది. యానిమల్తో పాన్ ఇండియా లెవెల్లో తన పర్ఫార్మెన్స్తో రణబీర్ కపూర్ నటుడిగా ఆకట్టుకోవచ్చు. కానీ ఒక వ్యక్తిగా, మరీ ముఖ్యంగా బాలీవుడ్ స్టార్గా ఎందుకనో తను రాముడంటే జనం ఒప్పుకోవట్లేదు. ఆల్రెడీ తను బీఫ్ తింటాడని తను రాముడంటేనే చాలామంది సోషల్ మీడియాలో కమెంట్ల దాడి పెంచేశారు. విచిత్రం ఏంటంటే అసలు ఈ మూవీ నిజానికి టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు చేయాల్సింది. 1600 కోట్ల భారీ బడ్జెట్తో 3 భాగాలుగా ప్లాన్ చేసిన రామాయణం నితీష్ తివారీ మేకింగ్లో కన్ఫామ్ అయిన రోజే కథని మహేష్ బాబుకి చెప్పారని ఆలస్యంగా తెలుస్తోంది. అసలు రామాయణం తీస్తే అందులో సూపర్ స్టార్ మహేష్ బాబు రాముడని దంగల్ డైరెక్టర్ నితీష్ తివారీ పట్టుబట్టాడట. కాకపోతే మహేష్ బాబు కథ విని నచ్చి రాముడి పాత్ర వేసేందుకు సిద్ధమయ్యాడు కూడా. ఫిదాతో మహేష్లో సాయి పల్లవి జోడీ కట్టాలి. కానీ అప్పుడు మహేష్కి ఆ ప్రాజెక్టు కుదరకపోవడంతో అలా తన సరసన మెరిసే ఛాన్స్ మిస్ అయింది. తర్వాత హిందీ మూవీ రామాయణంలో మహేష్ సరసన సాయి పల్లవి అనుకుంటే ఇక్కడ కూడా సూపర్ స్టార్కి సినిమా చేయాలని ఉన్నా కుదరలేదనే టాక్ వినిపిస్తోంది. అంతటికీ కారణం రాజమౌళిని అని తెలుస్తోంది. హిందీలో దంగల్తో 2000 కోట్ల వసూళ్లు రాబట్టిన డైరెక్టర్ నితీష్ తివారీ ఆ తర్వాత మళ్ళీ ఆ రేంజ్లో భారీగా రామాయణం ప్లాన్ చేశాడు. కథ కూడా మహేష్కి చెప్పాడు, తను కూడా ఊకొట్టాడు. కానీ అంతకుముందే రాజమౌళి ప్రాజెక్టుకి సైన్ చేయడంతో అదయ్యే వరకు నితీష్ తివారీ ఆగే పరిస్థితి లేదు. కారణం రాజమౌళి మూవీ అంటే కనీసం 2-3 ఏళ్లు పడుతుంది. అంతవరకు ఆగటం కుదరకే రణబీర్ కపూర్తో కమిట్ అయ్యాడట. కానీ దేవుని పాత్రలు బాలీవుడ్ హీరోలు వేస్తే కోపంతో రగిలిపోయే నార్త్ ఇండియన్స్ రణబీర్ కపూర్ లాంటి బీఫ్ తినే వ్యక్తి రాముడంటే మండిపడుతున్నారు. దీనికి తోడు రామాయణం టీజర్ చివర్లో రణబీర్ లుక్ మరీ సోసోగా ఉండటం కూడా కారణమవుతుంది. రాముడంటే సౌమ్యంగా కనిపించాలి. అలాంటి ఫీచర్స్ మహేష్లో పుష్కలంగా ఉన్నా తను కూడా ఒప్పుకున్న 2000 కోట్ల దంగల్ డైరెక్టర్ నిర్ణయాన్ని 1850 కోట్ల బాహుబలి 2 డైరెక్టర్ రాజమౌళి మార్చేశాడు. అంతా SSMB 29 movie వల్లే అని ఫైనల్ అయింది. రామాయణం టీజర్ మీద ట్రోలింగ్ పెరిగాకే ఇది రివీల్ అయింది.